నమస్తే, welcome to Doctors Time. నేను అరుణ. కిడ్నీలో స్టోన్ సమస్య ప్రస్తుతం చాలా మందికి పెరిగిపోయింది. మానవ శరీరాన్ని సురక్షితంగా కాపాడే విషయంలో మూత్రపిండాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. అలాంటి మూత్రపిండాలు జబ్బు పడితే మాత్రం ప్రాణాలకే ప్రమాదం. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడడానికి గల కారణం ఏంటి? అలాగే గాల్ బ్లాడర్లో సమస్యలు ఎందుకు వస్తాయి? దీనివల్ల శరీరంలోని మిగతా అవయవాలపై ప్రభావం ఉంటుందా? మెడికవర్ హాస్పిటల్ వీటికి ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ రఘువీర్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి మీ సందేహాలను తీర్చుకోవచ్చు. నమస్తే సార్, welcome to studio.
నమస్తే అమ్మా, thank you.
Sir, నిజంగానే చాలామంది kidney సమస్యతో ఎక్కువ బాధపడుతున్నారు. అంటే మన తీసుకునే ఆహారం కారణంగానా, లేకపోతే మనకి వంశపారపర్యంగా వస్తాయా? అసలు రీజన్ ఏం చెప్తారు సార్?
యా, సో ఇప్పుడు kidney డిసీజ్ అన్నీ చాలా ర్యాంపెంట్గా ఉన్నాయి, అంటే చాలా ఎక్కువగా వస్తున్నాయి. అంతకుముందు చూడనివి కూడా రకరకాల విధాలుగా వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈరోజు మన టాపిక్ కిడ్నీలో రాళ్ల గురించి మనం మాట్లాడుతున్నాము. సో యూజువల్గా ఇది జీవన శైలికి సంబంధించిన డిసీజ్గానే మారింది ఇప్పుడు. అంత ముందు రోజుల్లో ఇంత విరివిగా చూసే పరిస్థితి ఉండేది కాదు. ఇన్ఫ్యాక్ట్ మగవాళ్ళల్లో ఎక్కువ ఉండదు అన్నట్టు పుస్తకంలో లిటరేచర్ చదువుకుంటున్నప్పుడు అట్లా ఉంటుంది, కానీ బట్ ఈ రోజుల్లో ఆల్మోస్ట్ ఆ డిఫరెన్స్ అనేది కనుమరుగైపోతున్నది. సో ఒకటి abnormal food habits, abnormal life style, liquids తక్కువగా తీసుకోవటము, ఓవర్ నైట్ పనిచేయటము, ఎక్సెసివ్ ప్రోటీన్ డైట్స్, అట్లానే టూ మచ్ జిమ్ వర్క్ చేయటము. సో ఇట్లా రకరకాల కారణాలు మెయిన్గా it became a life style disease. ఇప్పుడు అయితే లైఫ్ స్టైల్ డిసీజ్ అనే చెప్పాలి. ఈవెన్ దో దానికి చాలా కారణాలు ఉంటాయి, లైక్ డైటరీ డెఫిషియన్సీస్ కానీ, లేకపోతే యూరిన్లో ఇన్ఫెక్షన్స్, లేకపోతే కంజెనిటల్ అంటే పుటకతో వచ్చే సమస్యల ద్వారా కానీ, ఇవన్నీ ఉన్నా కూడా కానీ ఇప్పుడు జీవనశైలితో వచ్చే మార్పుల వల్ల ఫార్మేషన్ అనేది ఖచ్చితంగా ఎక్కువగా చూస్తున్నాం. And there is no difference also. మగవాళ్ళకి ఎట్లానో ఆడవాళ్ళకు కూడా ఆల్మోస్ట్ అట్లానే ఎఫెక్ట్ అవుతున్నారు.
సార్, యాక్చువల్గా ఒక సర్టన్ ఏజ్లోనే మనకి కిడ్నీలో రాళ్ల సమస్య ఎదురవుతుంది. అంటే చిన్నపిల్లల్లో ఏర్పడకపోవడానికి గల కారణం ఏంటి? పెద్దవాళ్ళలోనే ఎందుకు ఏర్పడతాయి?
యా, ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఆ డిఫరెన్స్ ఎక్కువ లేదు. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ చిన్నపిల్లల్లో కూడా, ఈవెన్ నెలల పిల్లల్లో కూడా ఇప్పుడు రాళ్ళు చూస్తున్నాము. అంతకుముందు కొంచెం ఎక్కువ మగవాళ్ళల్లో చూసేవాళ్ళం, అది పెద్దవాళ్ళలో చూసేవాళ్ళం. ట్వంటీస్ ట్వంటీ ఫైవ్ అట్లా ఉన్నప్పుడే ఎక్కువగా కనపడేది. కానీ ఈ రోజుల్లో మాత్రం ఈవెన్ నెలల పిల్లలకి అఫ్కోర్స్ అవి కంజెనిటల్ డిసార్డర్స్, సిస్టిన్ స్టోన్స్ అని ఫామ్ అవుతాయి వాళ్ళలో. ఇది మెటబాలిక్ డిజార్డర్ అది. సో పుటకతో వచ్చిన ప్రాబ్లం వల్ల, మెటబాలిక్ డిజార్డర్ వల్ల చిన్నపిల్లల్లో చూస్తున్నాము. బట్ ఇప్పుడైతే ఏజ్ క్రైటీరియా అంటూ ఏమి లేకుండా పోయింది. సో ఇప్పుడు all ages are equally affected. So చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, adolescents, adults and elderly age people, so all are equally affected. So ఇప్పుడు వయసు డిఫరెన్స్ అనేది లేకుండా వస్తున్నది ఇప్పుడు.
సంబంధం లేకుండా వచ్చేస్తుంది.
సో అట్లా.
సార్, ఇవి లక్షణాలు మనం ముందుగా ఎలా ఐడెంటిఫై చేయగలుగుతాం sir?
Yeah, so most common అయితే మాత్రం pain. Pain is the most common symptom for stone. అంటే ఎవరైనా కానీ నార్మల్గా లైఫ్ స్టైల్లో సడన్ అక్యూట్ పెయిన్, ఎస్పెషల్లీ పొట్ట రీజియన్లో వెనక పక్కన ఫ్లాంక్ రీజియన్స్లో సడన్గా అక్యూట్గా పెయిన్ రావటము, అంటే ఓర్చుకోలేనంత నొప్పి రావటము, వాంతులు అవటం కానీ వాంతి వచ్చే సెన్సేషన్ నాసియా ఉండటం కానీ, యూరిన్లో మంట, యూరిన్లో బ్లడ్ రావటము, ఇట్లాంటివి ఉన్నా కానీ ఇది స్టోన్ ఉండేదానికి అవకాశం ఎక్కువ. సో ఖచ్చితంగా ఆ దారిలో దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుంది.
సరే, అదేవిధంగా చాలామంది అంటూ ఉంటారు కదా, నీళ్లు తాగకపోతే కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి, లేదంటే పాలకూర టమాటా తింటే కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉంటాయి అంటూ ఉంటారు.
యా, సో అయితే ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా యూరిన్లో కూడా సొల్యూట్స్ అనేవి వెళ్తూనే ఉంటాయి. సో యూరిన్లో కాల్షియం ఉంటుంది, ఆక్సలేట్స్ ఉంటాయి, యూరిక్ యాసిడ్ వెళ్తుంటుంది. సో అది నార్మల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు గ్లాసు వాటర్లో ఒక గ్లాస్లో చాలా ఒక స్పూన్ షుగరు, ఇంకో గ్లాస్లో ఒక twenty spoons thirty spoons sugar వేస్తే ఎట్లా అయితే అవి సొల్యూట్స్ ప్రెసిపిటేట్ అయిపోతాయో, సో అట్లానే డీహైడ్రేషన్ కూడా అట్లాంటిదే. సో మనం ఆ సొల్యూట్స్ని సొల్యూషన్ లాగా ఉంచే పరిస్థితిలోనే మనం దాన్ని హైడ్రేషన్ తీసుకుంటూ ఉంటే అవి అట్లా ఫామ్ అయ్యే అవకాశం లేదు. కానీ మనం డీహైడ్రేషన్ వల్ల కానీ కావాల్సినంత పరిమితిలో తీసుకోకపోతే ఏమవుతుందంటే అవి ఆబ్వియస్గా క్రిస్టల్స్గా ఫామ్ అవుతాయి. ఒకసారి ఒక స్మాల్ నైడస్ అంటారు దాన్ని, ఒక నైడస్ ఫామ్ అయితే దాని మీద ఫర్దర్గా ఇంకా పేరుకుపోతూనే ఉంటుంది. సో అల్టిమేట్గా అది సిమ్టమాటిక్ స్టోన్ డిసీజ్ వచ్చే అవకాశంగా మారుతుంది అది. సో డెఫినెట్గా డీహైడ్రేషన్ కాజెస్ స్టోన్స్, దానిలో ఏం అనుమానం, అదొక్కటే కారణం కాదు, but it is one of the very important cause. That is why మనం సమ్మర్ వచ్చే టైంకి there is sudden increase in incidence of stones. Hospital కూడా స్టోన్ డిసీజ్తో వచ్చేవాళ్ళు సమ్మర్ ఆ ఫోర్ ఫైవ్ మంత్స్లో ఎక్కువ అవుతారు. మళ్ళీ యాజ్ వింటర్ కమ్స్ స్లోగా అప్పుడు వస్తారు, కానీ తగ్గుతుంది ఆ ప్రభావం అయితే డెఫినెట్గా తగ్గుతుంది.
తగ్గుతుంది. ఇప్పటికి మనకి చలికాలం వర్షాకాలం వచ్చినప్పుడు జలుబు జ్వరాలతో ఎలా వస్తారో సమ్మర్లో.
ఎస్, ఎలా వస్తారో రిలేటివ్గా స్టోన్ డిసీజ్ తగ్గుతుంది. అప్పుడు కాస్త ప్రాస్టేట్ డిసీజ్లు అవి పెరుగుతాయి, అవి వేరే ఏజ్ పరంగా వచ్చేవి. బట్ స్టోన్స్ మాత్రం usually higher incidence in summers.
Okay sir, Jyotsna గారు మీతో మాట్లాడడానికి కాల్ చేశారు సార్ హైదరాబాద్ నుంచి.
Yeah,
జ్యోత్స్న గారు నమస్తే అండి, మీ సందేహం ఏంటి డాక్టర్ గారిని అడగండి.
నమస్తే అండి, నా పేరు జ్యోత్స్న. నేను మా పాప గురించి అడగడానికి కాల్ చేశాను. ఆ, తను తనకి టెన్ ఇయర్స్ అండి.
చెప్పండి అమ్మా.
అయితే లాస్ట్ ఏప్రిల్ నుంచి చాలా రెగ్యులర్ గా యూటీఐస్ అవుతున్నాయి. సో ఆ, ప్రతిసారి యూరిన్ కల్చర్ చేసినప్పుడల్లా ఏదైతే సెన్సిటివ్ ఉందో ఆ డ్రగ్ వాడుతున్నాము, but she is recovering. So అయితే అంత రెగ్యులర్ గా యూటీఐస్ కావడానికి ఏం పాసిబిలిటీ, అంటే ఎలాంటి ఇవి ఉంటుంటాయి అంటారు రీజన్స్?
యా, అండ్
టెన్ ఇయర్స్ పాపకి వాళ్ళ పాపకి స్టోన్స్ ఉన్నాయి అని చెప్పేసి లక్షణాలు ఏమో అని డౌట్ పడుతున్నారు సార్.
అమ్మ స్టోన్స్ ఉన్నాయా, లక్షణాలు ఉండొచ్చు అని అనుమానపడుతున్నారా?
డిఎంఎస్ఐ స్కాన్ రిఫర్ చేశారు సార్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ కి.
డిఎంఎస్ఏ ఓకే, చెప్పండి.
సో ఇంకా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయా అని ఏం చెప్పలేదు. యాక్చువల్గా అబ్డామినల్ స్కాన్ చేస్తే kidney అంతా అనాటమీ బాగానే ఉంది అని వచ్చింది యాక్చువల్ గా.
యా, డిఎంఎస్ఏ
బట్ కానీ యూటీఐస్ రెగ్యులర్ గా రావడానికి రీజన్ ఏమై ఉంటది అనేది అర్థం అవ్వట్లేదు. అంటే ఏ ఎలా ఏ రకంగా మనం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటే అవి అవాయిడ్ చేయొచ్చు?
ఈ ఏజ్కి ఎలాంటి జాగ్రత్త అంటే డిఎంఎస్ టెస్ట్లో ఒక చెప్పలేదంట సార్.
డిఎంఎస్ఏలో స్టోన్స్ ఉన్నాయని చెప్పలేదు అసలు. డిఎంఎస్ఏ స్కాన్ స్టోన్స్ కోసం చేసే స్కాన్ కాదమ్మా అది, అది వేరే పర్పస్ కోసం చేస్తారు అది. బట్ అంటే మీరు ఎగ్జాక్ట్గా ఇది మీ ప్రాబ్లం ఏంటనేది ఇది కావట్లేదు. బట్ యూజువల్లీ మినిమం ఏంటంటే అల్ట్రాసౌండ్ స్కాన్ చేయాలి. అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేస్తే దానిలో మనకి స్టోన్స్ తెలుస్తాయి. డిఎంఎస్ఏ స్కాన్ అనేది ఒక kidney ఫంక్షన్, అది దాని మీద ఏమన్నా స్కారింగ్ ఉందా లేకపోతే అది ఏమన్నా పాడవుతున్నదా అట్లాంటివి చూడడానికి చేసే స్కాన్ డిఎంఎస్ఏ స్కాన్. సో దాని పర్పస్ వేరు యాక్చువల్గా, అది స్టోన్స్ చూడడానికి చేసే స్కాన్ కాదు అది. బేసిక్ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ ఉంటే అది మనం చెప్పగలుగుతాం మీ పాపకు స్టోన్స్ ఉన్నాయా లేకపోతే కొన్నిసార్లు వేరే కంజెనిటల్ ఇష్యూస్ వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఇన్ఫెక్షన్స్ వల్ల kidney ఏమన్నా డ్యామేజ్ అవుతున్నదా అని చేసే స్కాన్ డిఎంఎస్ఏ స్కాన్. సో మీకు కావాల్సింది ఏంటంటే అల్ట్రాసౌండ్ అబ్డామిన్, అది that is the basic screening scan మీకు కావాలి. అది అది కానీ చేసుంటే తెలుస్తుంది పాపకి స్టోన్స్ ఉన్నాయా లేవా అనేది.
ఓకే జ్యోత్స్న గారు, డాక్టర్ గారు చెప్పింది విన్నారు కదా. మీకు దీనికి సంబంధించి ఇంకా కిడ్నీకి సంబంధించి మీ పాప విషయంలో ఒక క్లారిటీ రావాలి అనుకుంటే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వండి. సార్, ఇప్పుడు మనకి ఇప్పుడు జ్యోత్స్న గారు అడిగినట్లే మూత్రపిండాలు నొప్పి వస్తుందంటే చాలామంది లైట్ తీసుకుంటారు. అసలు మొదట్లోనే ఆ ప్రాబ్లమ్ని గుర్తించి ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
యా, డెఫినెట్గా సడన్ అక్యూట్ పెయిన్స్ లేకపోతే ఫిక్స్డ్ రీనల్ పెయిన్ అని కూడా ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఒక డల్ ఏకింగ్ పెయిన్ ఈ పొట్ట చుట్టూరా కానీ అట్లా వచ్చే ఉన్నప్పుడు కూడా ఈ రోజుల ప్రామాణికంగా ఖచ్చితంగా హాస్పిటల్కి రావటం, లేకపోతే అట్లీస్ట్ ఇక్కడ డయాగ్నోస్టిక్ సెంటర్లో కానీ బేసిక్ అల్ట్రాసౌండ్ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అనేది చేయించుకోవటం మంచిది. సో అట్లానే దాంతోపాటు డయాబెటిక్, హైపర్ టెన్సివ్స్, అంతకుముందు స్టోన్ డిసీజ్ ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అయితే ఇంకా కొంచెం ముందరికెళ్ళి రీనల్ ఫంక్షన్ టెస్ట్ అంటే సీరం క్రియాటిన్, యూరిన్ టెస్ట్, ఇట్లాంటి బేసిక్ టెస్టులు చేయించుకుంటే మనకి తెలిసే అవకాశం ఉంది. సో ఎక్యూట్ అబ్డామిన్ అంటే పెయిన్ ఇన్ the abdomen రావడానికి రకరకాల కారణాలు ఉన్నప్పటికీ కూడా డెఫినెట్గా stone disease is one of the important factor. So at least if we get an ultrasound, so ultrasound ఒక స్క్రీనింగ్ టెస్ట్ లాంటిది. సో బేసిక్ దానివల్ల రేడియేషన్ లాంటి ఇబ్బందులు ఉండవు, అన్ని చోట్ల అవైలబుల్గా ఉంది, very not very costly also. So basic at least once in six months or once in a year screen అయినా చేసుకోవచ్చు. లేదు నొప్పి ఉన్నప్పుడు ఖచ్చితంగా బేసిక్ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి.
సార్, చాలామంది చిన్న చిన్న రాళ్ళే ఉన్నాయి, వాటర్ తాగితే వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉంటారు కదా, అది ఎంతవరకు correct sir?
Yeah, see incidental findings most of the times ఇప్పుడు ఏంటంటే చాలామంది జనరల్ చెకప్స్ బాగా ఎక్కువ అయిపోయినాయి, ఎస్పెషల్లీ ఇంకా కార్పొరేట్ సెక్టర్ వచ్చిన తర్వాత, IT sectors వచ్చిన తర్వాత పీరియాడికల్గా అందరూ కూడా ఇవన్నీ జనరల్ చెకప్స్ అవన్నీ చేయించుకుంటున్నారు. సో జనరల్ చెకప్స్లో భాగంగా ఇప్పుడు ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి. చిన్న చిన్న రాళ్ళు, ఈవెన్ దో వాళ్ళు సిమ్టమ్స్ ఏమి ఉండవు, వాళ్ళకేం ఇబ్బందులు ఏమి కలిగించవు, బట్ స్కాన్ తీశారు కాబట్టి స్టోన్ కనపడుతున్నది. సో ఇట్లాంటివి three mm four mm stones వీటికి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ అయితే ఏం అవసరం లేదు. మోస్ట్ ఆఫ్ the times మనం తాగే వాటర్ వల్ల యూరిన్ ప్రొడక్షన్లో యూరిన్లో నుంచే అది పడిపోయేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. సో చిన్న చిన్న రాళ్ల కోసం అయితే దాని గురించి పెద్దగా వర్రీ అవ్వాల్సింది లేదు. యూజువల్గా by and large five mm కన్నా తక్కువ ఉన్న స్టోన్ అయితే పడిపోతుందని మనం భావిస్తాము. సో ఫైవ్ కన్నా పెద్దదయ్యే కొద్దీ అది పడిపోవడానికి ఛాన్స్ తగ్గుతూ పోతుంది.
ఓకే సార్, చిన్న బ్రేక్ తీసుకున్నాం.
యా
బ్రేక్ తర్వాత మరిన్ని సందేహాలు నేను మిమ్మల్ని అడుగుతాను సార్. సార్, మామూలుగా అయితే చిన్న చిన్న స్టోన్స్ అప్పుడప్పుడు చాలా పెద్ద బ్రేకింగ్ వస్తుంది, కిడ్నీలో నుంచి ఇంత పెద్ద రాళ్ళని తీశారు అని. అసలు ఈ kidney రోల్ రాళ్ళు ఎంత సైజు వరకు పెరుగుతాయి సార్?
సి kidney రాళ్ళు స్టార్ట్ అయినప్పుడు one mm less one mm అట్లా కూడా మనం అల్ట్రాసౌండ్లో చూస్తూ ఉంటాము. సో యూజువల్గా వాటి నుంచి మనకి పెద్ద భయం లేదు, అన్లెస్ ఆ చిన్న స్టోన్స్ అయినా వచ్చి kidney కింద యూరిటర్ అని ట్యూబ్ ఉంటుంది, దానిలోంచే యూరిన్ వచ్చి బ్లాడర్లో చేరుతుంది. సో అక్కడ ఆ ట్యూబ్లోకి వచ్చి ఆ స్టోన్ బ్లాక్ చేస్తే తప్పితే ఈ చిన్న చిన్న స్టోన్స్ గురించి పెద్దగా భయపడాల్సింది లేదు. కానీ కొన్ని స్టోన్స్ ఉంటాయి, అంటే ఇన్ఫెక్షన్ వల్ల ఫామ్ అయ్యే స్టోన్స్, వాటిని ట్రైఫాస్ఫేట్ స్టోన్స్ అని కానీ స్ట్రూవైట్ స్టోన్స్ అని కానీ అంటారు. అవి ఏంటంటే సిమ్టమ్స్ పెద్ద ఎక్కువ ఉండవు పేషెంట్కి, కానీ అది ఆల్మోస్ట్ kidney మొత్తాన్ని కూడా ఆల్మోస్ట్ ఎంటైర్ kidney షేప్ తీసేసుకుంటాయి. వాటిని స్టాగాన్ స్టోన్స్ అంటారు, స్టాగాన్. సో పార్షల్ స్టాగాన్ లేకపోతే కంప్లీట్ స్టాగాన్ అని. అవి ఆల్మోస్ట్ kidney మొత్తం ఫిలప్ అయ్యే వరకు ఆల్మోస్ట్ పేషెంట్ ఏసిమ్టమాటిక్గా ఉండిపోతాడు. లేకపోతే వేరే కారణాల వల్ల స్కానింగ్ చేసుకుంటే సడన్గా ఒక రెండు కిడ్నీల్లో కానీ ఒక kidney కానీ మొత్తం కూడా స్టోన్ ఫామ్ అయి ఉంటుంది. సో ఇట్లాంటి స్టోన్స్ తీయడానికి మాత్రం డెఫినెట్గా హోల్ చేసి తీయాల్సి ఉంటుంది. మీరు చెప్పిన పెద్ద పెద్ద స్టోన్స్ ఇవన్నీ కూడా అట్లాంటివి తీసేటప్పుడు ఫామ్ అవుతాయి. అయితే దీనిలో ప్రాబ్లం ఏంటంటే చాలాసార్లు పేషెంట్ ఎసిమ్టమాటిక్గా ఉంటాడు కాబట్టి తనకు కూడా తెలియదు. తెలియకుండా బై the time వాళ్ళు హాస్పిటల్కి వచ్చో లేకపోతే వేరే రీజన్ వల్ల అది బయటపడేటప్పటికి కన్సిడరబుల్ డ్యామేజ్ అయ్యి వస్తారు. సో అది ఒక డేంజరస్ సిచ్యువేషన్ అది.
ఆలస్యం అయ్యే కొంది ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది సార్ పేషెంట్కి?
Yeah so most important thing ఇక్కడ ఏం స్టోన్ నుంచి ప్రాబ్లం అయ్యేది ఏంటి అంటే అబ్స్ట్రక్టివ్ స్టోన్. సో పేరులో ఉన్నట్టుగాని ఇఫ్ ఆ స్టోన్ కానీ అబ్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే మాత్రం ఎంత తొందరగా వీలైతే ఆ అబ్స్ట్రక్షన్ని రిలీవ్ చేసుకోవటం బెటర్ అది. సో కొన్నిసార్లు కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అంటే మెడికల్ మేనేజ్మెంట్ కూడా ట్రై చేయొచ్చు, but not for a long periods. So లేదు అంటే ఖచ్చితంగా వాటిని సర్జరీ ద్వారా తీసేసుకోవటమే మంచిది. So any obstruction will cause kidney damage. So the more the chronic the obstruction the more the damage. అంటే కాలం ఎక్కువ అబ్స్ట్రక్షన్ కలిగిన కాలం ఎక్కువ జరిగే కొద్దీ kidney మీద డ్యామేజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఇనిషియల్ డేస్లో అప్పుడే చిన్న స్టోన్ వచ్చింది, యూరిటర్లో ఇరుక్కొని ఉంది, నొప్పి వస్తున్నది, అది కూడా ఫైవ్ ఎంఎం సిక్స్ ఎంఎం ఉంది అంటే ఖచ్చితంగా మెడికల్ మేనేజ్మెంట్ ట్రై చేయొచ్చు, but not for long periods, maybe ten days two weeks అట్లా ట్రై చేయొచ్చు. అప్పటికే అది పడిపోలేదు, అక్కడే ఇరుక్కుపోయింది అంటే ఖచ్చితంగా దాన్ని అడ్రస్ చేయాల్సే వస్తుంది.
సార్, సర్జరీ అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు కదా, సో మెడికవర్లో ఎలాంటి అత్యాధునిక చికిత్సలు అందుబాటులో ఉన్నాయి సార్?
యా, సో బేసిక్గా ఏమంటే అంతకుముందు రోజుల్లో ఏ kidney stone వచ్చినా కానీ ఆల్మోస్ట్ ఓపెన్ సర్జరీ చేసేవాళ్ళు. సో ఆ సగం అబ్డామిన్ ఓపెన్ చేసి ఎన్నిసార్లు అయినా కానీ అట్లా. సో కాలక్రమేణా కీ హోల్ సర్జరీ వచ్చేసింది. అంటే ఒక హోల్ వేసి ఆ హోల్ ద్వారా స్టోన్ని తీసేయటం. సో బట్ అది చాలా అడ్వాన్స్మెంట్. ఓపెన్ సర్జరీతో పోలిస్తే ఒక హోల్ చేసి స్టోన్ తీసేయటం అనేది చాలా అడ్వాన్స్ ప్రొసీజర్. దాన్ని పీసీఎన్ఎల్ఆర్ మినీ పర్క్ అట్లా అంటాం. సో అయితే దాంతో కూడా కొంచెం కాంప్లికేషన్స్ ఉంటాయి. సో హోల్ పడటం వల్ల పెయిన్ రావటం కానీ, బ్లీడింగ్ అవటం కానీ, వేరే ఆర్గాన్స్కి ఇంజరీ అవటం కానీ ఇట్లాంటివి ఉంటాయి. బట్ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ప్రొసీజర్స్ ఏంటంటే లేజర్స్ వచ్చేసినాయి. సో ఫ్లెక్సిబుల్ స్కోప్స్ వచ్చేసాయి. సో ఏ హోలు చేయకుండా నార్మల్ మన కామన్ ఆర్ఫైజెస్లో నుంచే ఆ ఫ్లెక్సిబుల్ స్కోప్ని kidney stone వరకు పంపించగలుగుతాం. ఒకసారి అది పంపించిన తర్వాత ఈ ఫ్లెక్సీ స్కోప్లోంచి లేజర్ ఫైబర్స్ వాడి స్టోన్స్ని మనం అక్కడికక్కడే పౌడర్ చేస్తాం. సో దీని బెనిఫిట్ ఏంటంటే హోల్ చేయము, బ్లీడింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. Almost day care or maybe one day స్టేతోనే పేషెంట్లు రికవర్ అయిపోతారు. సో ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్తో lasers and flexible scopes. So this is the latest advancement.
Sir, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత పేషెంట్ ఎన్ని రోజులు రెస్ట్లో ఉండాలి? అంటే మనం ట్రీట్ చేయించుకున్న ట్రీట్మెంట్ని బట్టి రెస్ట్ అవసరం అంటారు కదా.
Correct correct. So ఇప్పుడు ఈ minimally invasive, the more the minimally invasive the more the benefit for the patient. అంటే రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ రెస్ట్ అనేది maybe two or three days అట్లా అవసరపడవచ్చు. ఆ తర్వాత వాళ్ళ సాధారణ లైఫ్ స్టైల్లోకి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కొంచెం పీసీఎన్ఎల్ అంటే హోల్ బాడీ అట్లాంటి వాళ్ళు మేబీ వన్ వీక్ అట్లా రెస్ట్ తీసుకోవాల్సి రావచ్చు. బట్ ఈ హోల్ లేకుండా చేసే సర్జరీస్ అయితే maybe two or three days.
Sir, treatment surgery దాకా వెళ్లకుండా మనం మందులతోనే తగ్గించుకోగలగాలి అంటే ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మనం డాక్టర్ని సంప్రదించాలి?
Yeah, so prevention is better than cure. అది దేనికైనా కానీ, అది స్టోన్స్ అయినా కానీ ఇంకా వేరేది ఏదైనా కానీ, so prevention is better than cure. So prevention కూడా మన చేతుల్లో ఏముంది అంటే healthy life style, so adequate hydration. So usually by rule కాకపోయినా at least two to three litres of fluids మనం రోజు తీసుకుంటూ ఉండాలి. సో డీహైడ్రేషన్ లేకుండా ఉంటుంది. అట్లానే అబ్నార్మల్ వర్కింగ్ హ్యాబిట్స్ కానీ అవన్నీ, సో వైటమిన్ ఏ డెఫిషియన్సీస్ లేకుండా చూసుకోవటము, సో ఏమన్నా యూరినరీ ఇన్ఫెక్షన్ వస్తే ఇమ్మీడియట్గా అడ్రస్ చేయటం దాన్ని. సో ఇట్లాంటివి చేసుకుంటూ వెళ్తే ఏంటంటే అట్లీస్ట్ మనం ప్రివెంట్ చేసేదానికి అవకాశం ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ మనం ఇంకా రాదు అని కాదు, బట్ అట్లీస్ట్ కొంతమందిలో అయితే ఒకసారి స్టోన్ ఫామ్ అయిన వాళ్ళకి ప్రొలాంగ్ అవుతూ పోతుంది. మళ్ళీ ఇమీడియట్గా అవేమీ లేకుండా రొటీన్గా ఇప్పుడు నాన్ వెజిటేరియన్ డైట్, సో అది ఎక్కువగా తీసుకుంటుంటారు. సో యూరిక్ యాసిడ్ స్టోన్స్ అవన్నీ ప్రోటీన్ బ్రేక్ అయ్యి యూరియా యూరిక్ యాసిడ్ స్టోన్స్ అవి వస్తాయి. సో అట్లా కాకుండా రెస్ట్రిక్టెడ్, ఒకసారి ఆల్రెడీ సఫర్ అవుతున్న పేషెంట్, ఆల్రెడీ అంతకుముందు స్టోన్స్ ఉన్నాయి వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఇవి పాటిస్తే కంప్లీట్గా ఆపలేకపోయినా టూ ఇయర్స్కి వచ్చేది ఫైవ్ ఇయర్స్కో సెవెన్ ఇయర్స్కో వచ్చేదానికి అవకాశం ఉంది. అసలు అప్పటి వరకు స్టోన్ లేని వాళ్ళు anyway good life style prevents so many things, one is stones also included.
Sir, surgery అయిపోయిన తర్వాత కూడా మళ్ళా కిడ్నీలో స్టోన్స్ తిరగబెట్టే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంది, రికరెన్స్ రేట్ డెఫినెట్గా ఉంటుంది. Especially people who are susceptible. అంటే ససెప్టబుల్ అంటే చిన్నపిల్లలు ఎవరికైతే స్టోన్స్ చూస్తున్నాము, లేకపోతే రెండు పక్కల స్టోన్స్ చూస్తున్నాం, bilateral stones and staghorn stones అంటే kidney మొత్తం నిండిపోయిన స్టోన్స్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళలో అయితే డెఫినెట్గా రికరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళలో ఏంటంటే ఆ స్టోన్ని మనం తీసినప్పుడు ఎనాలిసిస్కి పంపించడం కానీ, లేకపోతే మెటబాలిక్ వర్కప్ అని ఉంటుంది. సో ఇవి ఇవి చేయటం వల్ల కొన్నిసార్లు మనకి రీజన్ తెలుస్తుంది, ఈ రీజన్ వల్ల ఈ స్టోన్ ఫామ్ అవుతున్నదని. సో ఆ గ్రాస్ రూట్లో ఆ ప్రాబ్లమ్ని మనం ట్యాకిల్ చేస్తే ఆ మేబీ ఆ ఇన్సిడెంట్స్ వచ్చే అవకాశం ఉంది. సో వాళ్ళ దగ్గర మనం అది ఆ ఎవాల్యుయేషన్ చేసేదానికి అవకాశం ఉంది. సో వీళ్ళ రికరెంట్ స్టోన్ ఫార్మర్స్లో డెఫినెట్గా మెటబాలిక్ వర్కప్ చేయాలి అండ్ స్టోన్ అనాలిసిస్ చేయాలి.
సరే, మూత్రపిండాల్లో రాళ్ల సమస్య ఆడవాళ్ళలో కంటేనే మగవాళ్ళలో ఎక్కువ వచ్చిద్ది అంటారు, ఎందుకని?
సో ఎందుకు అనేది రీజన్ కాదు, ప్రాబబ్లీ అది ముందర రోజుల్లో జరిగిన స్టడీస్ అవన్నీ కూడా. సో మేబీ వాళ్ళు ఎక్కువ బయటకు వెళ్ళి పనిచేయటం వల్ల కానీ అట్లాంటి రీజన్ ఉండుండొచ్చు. సో అక్కడ హైడ్రేషన్ లేకపోవటం కానీ అట్లాంటివి. బట్ ఈ రోజుల్లో అయితే ఆ డిఫరెన్స్ లేదు. ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఆడవాళ్ళు కూడా దానిలో ముందరే ఉన్నారు.
సరే, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నప్పుడు కొన్ని రకాల ఆహార పదార్థాలు తినకూడదు అంటారు. ఏ సమస్యకైనా మనం తీసుకునే ఆహారమే మెయిన్ అవుతుంది. సో ఆ ప్రాబ్లం రాకుండా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వచ్చిన వాళ్ళు జాగ్రత్త పడడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
యా, బేసిక్గా ఏంటంటే dietary die dairy products dairy products తీసుకోవటం వల్ల కానీ, లేకపోతే లీఫీ వెజిటబుల్స్ తీసుకుంటే ఆక్సలేట్స్, డైరీ ప్రోడక్ట్స్ తీసుకుంటే కాల్షియము, నాన్ వెజిటేరియన్ డైట్ తీసుకుంటే యూరిక్ యాసిడ్. సో ఇవి బై ప్రోడక్ట్స్, అవి తీసుకుంటే ఎవరికైనా అవి బై ప్రోడక్ట్స్గానే వస్తాయి. సో కొన్ని స్టోన్స్ ఈ ఫార్మేషన్ అంటే కాల్షియం ఆక్సలేట్ లేకపోతే యూరిక్ యాసిడ్ స్టోన్స్ రావటం వల్ల సో ఆ కాన్సెప్ట్ వచ్చింది. సో కొన్ని తినటము తగ్గిస్తే అవి రాకుండా పోతాయి అట్లా అని. సో అట్లా అయితే ఏం లేదు, ఖచ్చితంగా అన్నీ కూడా మనకి డైరీ ప్రోడక్ట్స్ కావాలి, ప్రోటీన్ డైట్ కావాలి, అట్లానే లీఫీ వెజిటబుల్స్ కూడా కావాల్సిందే. మన హెల్దీ లైఫ్ స్టైల్లో అవన్నీ కూడా భాగమే. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటున్నంత కాలం వీటిల్లో వీటి నుంచి ఏం ప్రాబ్లం రాదు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది డైరీ ప్రోడక్ట్స్ ఆపేస్తే సో కాల్షియం తగ్గిస్తే కాల్షియం స్టోన్స్ ఫామ్ కావని అనుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ అది కౌంటర్ ప్రొడక్టివ్. అట్లా ఎవరైనా డైరీ ప్రోడక్ట్స్ ఈ పర్పస్ వల్ల ఆపేస్తే మాత్రం వాళ్ళలో ఖచ్చితంగా ఇంకా స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి.
సో అది కౌంటర్ ప్రొడక్టివ్ యాక్చువల్గా, అది చేయకూడని పని. సో ఏదైనా కానీ కరె పర్మిసిబుల్ లిమిట్స్లో ఉన్నంత కాలము వీటిల్లో ప్రాబ్లం లేదు. ఈవెన్ స్పినాచ్, మీరు అడిగిన పాలకూర, టొమాటో ఇవన్నీ కూడా పరిమి permissible amounts are definitely we require, బాడీకి కూడా కావాలి అవన్నీ.
పరిమితికి మించిన.
సో పర్మిసిబుల్ అమౌంట్స్లో డెఫినెట్గా తీసుకోవాలి. అవి తీసుకోకపోతే ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి. సో అది ఎక్సెస్గా తీసుకోకుండా ఉండటం ఇది.
ఓకే సార్, నెక్స్ట్ కాలర్ మనకి ఏలూరు నుంచి వెంకట్రావు గారు కాల్ చేశారు. వెంకట్రావు గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
మీ సందేహం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
డాక్టర్ నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్, చెప్పండి.
అది నాకు యూరిన్ బ్లాడర్లో పుండు వస్తే మామూలుగా రెండు సార్లు ఆపరేషన్ అయిందండి. నీళ్ళు సన్నగా వెళ్తుంది, కిడ్నీలో వెనకాల బ్యాక్ సైడ్ నొప్పి వస్తుందండి.
ఓకే, మీకు ఆపరేషన్ అయ్యి ఎంతకాలం అవుతుందండి?
ఓకే,
ఒక సంవత్సరం, రెండో సంవత్సరం అండి ఇది.
రెండో సంవత్సరం. మీ వయసు ఎంత అండి వెంకట్రావు గారు?
నాది యాభై ఏడు అండి.
యాభై.
ఏం స్టో స్టోన్కి జరిగిందా? ఏం సర్జరీ?
స్టోన్కి జరిగిందా సార్ మీకు ఆపరేషను?
ఏ
గ్లాడ్ బ్లాడర్లో పుండు కింద వచ్చి నీళ్లు బంద్ అయిపోయిందండి.
ఓకే, గాల్ బ్లాడర్లో పుండు కింద వచ్చిందంట సార్.
సో గాల్ బ్లాడర్ యాక్చువల్గా totally different issue. Gall bladder is more of a surgical gastroenterology వాళ్ళ డిపార్ట్మెంట్.
ఓ,
యా, సో గాల్ బ్లాడర్ది యూరాలజీకి సంబంధం లేదు. బట్ స్టిల్ ఆయన అడిగిన క్వశ్చన్
అంటే ఇప్పుడు మూత్రపిండాలదంటే బ్యాక్ సైడ్ నొప్పి వస్తుంది అంటున్నారు.
సో అది స్కానింగ్ రిపోర్ట్ ఏమన్నా
వెంకట్రావు గారు, మీకు స్కాన్లు ఏమన్నా చేశారండి? అంటే మీకు వెనక వైపు నొప్పి వస్తుంది అన్నారు కదా, kidney వైపు
ఇది వరకు స్కానింగ్ తీయలేదండి. అల్ట్రా స్కాన్ చేసి ఈ కౌంట్ మాత్రం ఫోర్ ఉందన్నారండి.
కౌంట్ ఫోర్ ఉందన్నారా?
అది kidney.
అంటే మీకు రాళ్ళు ఉన్నాయని చెప్పారా? అది సార్ మూత్రపిండాల నొప్పిదే ఉంది, టెస్ట్లు అయితే స్కానింగ్ చేయించారు అన్నారు.
అదే, but we need the we need the findings. ఏముంది ఎగ్జాక్ట్లీ స్కాన్ చూస్తే కానీ మనం చెప్పలేము. అంటే స్టోన్ అయినా కావచ్చు, ట్యూమర్ అయినా కావచ్చు, ఎనీ అదర్ థింగ్ అయినా కానీ, but at least what is there in the scan అనేది ఇది చేయాలి. ప్రాబ్లీ ఆయనకి అర్థం.
ఓకే వెంకట్రావు గారు, మీకు దగ్గరలో మెడికవర్ హాస్పిటల్ ఉంటే ఒకసారి మీరు చేయించుకున్న రిపోర్ట్స్ అవన్నీ తీసుకొని ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి సార్. సార్ ఇక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చిన్న పిల్లల్లో, పెద్దవాళ్ళం అయితే మనం నొప్పి వస్తుందని చెప్తాం సార్, చిన్న పిల్లల్లో ఎలా ఐడెంటిఫై చేయాలి?
యా, చిన్నపిల్లలు మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు దేనికైనా అన్నిటికీ ఏ ఏడుస్తారు. మరీ చిన్నపిల్లలు అయితే వాళ్ళు చెప్పలేరు, అన్నిటికీ ఏడుస్తారు కాబట్టి ఇంకా అట్లా ఇన్సిడెంటల్గా మనం స్కాన్ అన్ని రిపోర్ట్స్ చేస్తున్నప్పుడు బయటపడాల్సిందే. ఆబ్వియస్గా వాళ్ళైతే పాయింట్ అవుట్, ఎస్ పే పేరెంట్స్ కూడా అవేర్నెస్తోనే ఉండాలి.
ఇప్పుడు పేరెంట్స్ కూడా చాలా అవేర్నెస్గా ఉంటున్నారు.
అండ్ అట్లా స్కానింగ్లో బయటపడాల్సింది.
హ్మ్.
కానీ ఆబ్వియస్గా అయితే స్ట్రాంగరీ అని కొంచెం పెద్ద ఎగ్జాక్ట్ యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు విలవిల్లాడిపోవటము అట్లాంటివి కొన్ని లక్షణాలు ఉంటాయి.
ఓ.
సో డెఫినెట్గా అప్పుడు మనం సస్పెక్ట్ చేస్తాం, దాన్ని స్ట్రాంగరీ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు కొన్నిసార్లు బ్లాడర్ దగ్గర స్టోన్ వచ్చి అడ్డం పడుతుంది. సో వాళ్ళు నార్మల్గా ఉన్నప్పుడు బాగానే ఉంటారు, ఎప్పుడైతే యూరిన్ పాస్ చేయడానికి ట్రై చేస్తారు మాత్రం they will have severe pain.
హ్మ్. Oh.
So అట్లాంటివి ఉన్నప్పుడు obviously we need scans and all. So identify చేసి దాన్ని అడ్రస్ చేయాల్సి వస్తుంది.
Okay sir,
so అట్లా పిల్లల్లో అది.
thank you sir. చిన్న పిల్లల్లో, పెద్దవాళ్ళల్లో మూత్రపిండాల సమస్య వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయనేది చాలా క్లియర్గా చెప్పినందుకు ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది వాళ్ళ Doctors Time. నమస్తే.